Hello friends, welcome back to our channel. ఇక వండిన అన్నం అంతా ఇట్లా కవర్స్లలో ప్యాక్ చేస్తున్నాం అనమాట. ముందు రోజు రాత్రి ఇవి మేము కవర్స్ కొని తెచ్చుకున్నాము. ఇంకా దానిపైన అయితే ఇట్లా దారంతో గట్టి కట్టేస్తున్నాము, అన్నం కింద పడకుండా ఉండాలని చెప్పేసి. మా మామ బతుకున్నప్పుడు కూడా ఇట్లాంటి పనులే ఎక్కువ చేసేదన్నమాట. ఆయనకు చాలా ఇష్టము ఇట్లా అన్నదానాలు చేయడం అది ఇది అంటే. వాళ్ళ మ్యారేజ్ డేకైనా రితిష బర్త్డేకైనా వాళ్ళు ఇట్లనే చేస్తుండే. ఒకటి ఫుడ్ డొనేట్ అన్నా లేకపోతే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ప్యాడ్స్, పెన్స్ ఏదో ఒకటి మనకు ఉన్న దాంట్లో అయిన దాంట్లో ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నట్టు. ఇక మనిషి ఉన్నా లేకున్నా ఆయనకు నచ్చిన పని చేస్తే ఆయన సోల్ కూడా సాటిస్ఫై అవుతుంది, మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేము ఆయనకు నచ్చినట్టే ఫుడ్ డొనేట్ చేద్దామని డిసైడ్ అయినాము. ఇది 5 kgs కూడా లేదు అన్నము, 4-4.5 kgs అంతే ఉంటుంది. కొందరు అనుకుంటారు మీకే గతి లేదు మీరు ఫుడ్ డొనేషన్ అని చెప్పేసి. ఏమన్నా అనుకొని ఎవరన్నా ఏమన్నా అనుకొని మాకు గతి ఉన్నా ఉండకపోయినా మాకున్న దాంట్లోనే కొంచెం డొనేట్ చేయాలనుకుంటున్నాం. సో మేము అనుకున్నది చేస్తున్నాము. ఎవరేమనుకున్నా మేమైతే పట్టించుకోము. మా వల్ల ఎవరి కడపన్న నిండిందా అది అంతే, వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు వచ్చినాయా అంతే ఆలోచిస్తాం మేమైతే ఇక్కడ. Then అంత ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాము. ఇట్లా ప్యాక్ చేసి దీని మీద పెడుతున్నాం అనమాట. మళ్ళీ కౌంట్ చేసుకోనికి ఉంటుంది కదా మనకు ఎన్ని చేసినామని చెప్పేసి. సో అట్లా లైన్గా పెడుతున్నాం అనమాట. వీటితో పాటు మా మామ పేరు కొట్టించి కొన్ని ప్లేట్స్ తీసుకొచ్చినాం, చిన్న చిన్నవి ప్లేట్స్ అంటే స్టీల్వి. యాక్చువల్లీ అయితే అవి మామ చనిపోయినప్పుడు 10 డేస్కి ఇద్దామని తీసుకొచ్చినాం అనమాట. అప్పుడు ఇవ్వలేదు, 3 years అయిపోతున్నాయి ఇంట్లో అట్లనే పెట్టినాము. చలో ఈ ఫుడ్తో పాటు ఆ ప్లేట్స్ కూడా పంచేద్దామని చెప్పేసి ఆ ప్లేట్స్ కూడా తీసి పెట్టినాం అనమాట. ఇట్లా ఒక కవర్స్ తీసుకొచ్చినాము, అందులో పెట్టినాము. ఇవే ప్లేట్స్. ప్లేట్స్ ఇవి 60 50 ఉన్నాయి అనుకుంటా, సరిగ్గా కౌంట్ నాకు గుర్తుకు లేదు. సో వాటితో పాటే ఇవి అన్నం ప్యాకెట్స్ కూడా ప్రిపేర్ చేసేసినాము. ప్లేట్లు కొన్ని ఇట్లా రౌండ్ తీసుకున్నాము, కొన్ని ఏమో ఇట్లా వేరే షేప్ ఉన్నాయి అనమాట. వెనక మామ పేరు వినోద్ కుమార్ అనమాట మామ పేరు. సో మామ పేరు రాయించినాము. కొన్ని ప్లేట్స్ ఈ షేప్లో ఉన్నాయి, కొన్ని ఏమో రౌండ్గా ఉన్నాయి అనమాట. చలో ఈ ప్లేట్తో పాటే అన్నం ఇద్దాము, ఎవరికన్నా జ్ఞాపకంగా ఉంటుంది కదా. ఇప్పుడు నార్మల్వి అయితే ప్లాస్టిక్వి అవి ఇవి పాడేస్తారు, కానీ స్టీల్ ప్లేట్ ఎప్పటికీ వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, యూజ్ అవుతుంది అన్నట్టు స్టీల్వే తీసుకుని ఉండే అప్పుడు తీసుకున్నాం. మా దాంట్లో ఏంటంటే ఎవరైనా చనిపోతే 10 డేస్ రోజు పెద్ద కర్మ చేసినప్పుడు ఏదో ఒకటి ఇస్తారు, ఉన్నోళ్ళు ఉన్నట్టు. కొందరు రాగివి కూడా ఇస్తారు, గ్లాసులు ఇస్తారు, ప్లేట్లు ఇస్తారు. సో మేము ఆ ప్లేట్స్ తీసుకుని ఉండే, కానీ ఇవ్వలేదు అనుకోకుండా. సో అవే 3 ఏళ్ళ నుంచి పెట్టి ఫైనల్లీ ఈరోజు దానం చేద్దాం ఎవరికన్నా అన్నట్టు అన్నీ అయితే తీసి పెట్టినాము. ఇక ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా బ్యాగ్లో పెట్టుకుంటున్నాము. ఆ బ్రిడ్జ్ దగ్గర కన్నా లేకపోతే ఇటు వేరే సైడ్ కన్నా ఎక్కడో అక్కడ పోయి లేని వాళ్ళకి ఇద్దామని అయితే అనుకున్నాము. ఫస్ట్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాము. నేను ఏం చేసిన అంటే ఇది అన్నం ప్యాకెట్స్లలో ఫుల్గా వేసేసిన అనమాట రైస్. సో దాని తర్వాత చేసిన ప్యాకింగ్లో హాఫ్ హాఫ్ వేసి చేసినాము.
ఇంకా ఆ బ్యాగ్లో వస్తలేవని చెప్పి ఈ బ్యాగ్లోకి పెడుతుంది మా అత్త అయితే. ఇంకా అప్పటికి ఎందుకో ఆ రోజు వాన మగులైంది, ఎప్పుడు లేనిది ఈ సీజన్లో వాన ఏందబ్బా అని అనుకున్నాం, కానీ వాన పడింది కూడా ఆఖరికి. ఇంకా ఒక దాంట్లో ప్లేట్లన్నీ పెట్టేసుకున్నాము, ఒక దాంట్లో ఇవన్నీ వేసుకుంటున్నాము. మా మామ ఏంటి అంటే చాలా మంచోడు ఉండే, అసలు ఎంత మంచిగా ఫ్రెండ్లీగా ఉంటుండే. చెప్పాను కదా లాస్ట్ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి, మస్తు ఫ్రెండ్లీగా ఉంటుండే. అన్ఫార్చునేట్గా జరిగిపోయింది మా మామదైతే. ఇట్లా సిచ్యువేషన్ ఇట్లా అవుతుందని ఎప్పుడు అనుకోలేదు మేము, కానీ అట్లా రాసుండేనా ఏందా నాకు అర్థం కాదు, కానీ అట్లా జరిగిపోయింది. ఇదే అనమాట బ్రిడ్జ్, ఇది డబీర్పుర బ్రిడ్జ్. మేము ఉండేది ఓల్డ్ సిటీ అనమాట, అంటే మేము ఉండేది సైదాబాద్, కానీ ఎక్కువ ముస్లిం మెజారిటీ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే అందరూ కూర్చొని ఉంటారు. ఇంకా మా మణికంఠ రితిష బండి మీద నడుస్తారు, మా అత్త ఏమో బ్యాగ్ పట్టుకొని నడుస్తుంది. ఇక్కడ చాలామంది ఉంటారు. ఈవినింగ్ అయితే చాలు అటు సైడు మీరు చూస్తుండ్రు కదా, రోడ్కి అవతల ఇవతల ఫుల్ కూర్చొని ఉంటారు ఇట్లా మనుషులు. ఇంక ఇక్కడికి వస్తే ఎవరో ఒకరు కనిపిస్తారు, ఇచ్చేయచ్చు ఈజీగా అన్నట్టు వీళ్ళకి ఇస్తున్నాం. కొందరు పనులు చేసుకునేటోళ్ళు కూడా ఇక్కడ నించుంటారనమాట, ఇక్కడికి వచ్చి తీసుకొని పోతారు వాళ్ళకి పనుల గురించి. సున్నం వేసేటోళ్ళు, మేస్త్రి పని చేసేటోళ్ళు ఇక్కడే ఉంటారు మోస్ట్లీ. సో వాళ్ళైనా ఎవరైనా తింటారు కదా అన్నట్టు ఇక్కడికి వచ్చి ఇస్తున్నాము. ఎప్పుడైనా దావత్లైనా ఇట్లా ఏదైనా కార్యక్రమాలకి హ్యూజ్గా వండుకుంటే కొందరు ఫుడ్ వేస్ట్ చేసేస్తూ ఉంటారు కదా, వేస్ట్ చేసే బదులు ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే బెటర్ అన్న ఒపీనియన్. మా ఇంట్లో ఎప్పుడు ఏదన్నా ఫంక్షన్ ఉన్నా ఏమున్నా ఫుడ్ మిగిలిపోతే ఇక్కడికే వచ్చి ఇస్తాము. మా గృహప్రవేశం అప్పుడు కూడా చాలా ఫుడ్ మిగిలిపోయింది, అప్పుడు కూడా ఇక్కడే ఇచ్చినాము. మా నాయనమ్మ 10 డేస్ అప్పుడు కూడా చాలా మిగిలిపోయింది, ఇక్కడికే వచ్చి ఇచ్చినాము. ఇక్కడైతే ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటారు కదా అని ఇంకా కొంతమందికి ఇచ్చేస్తుంది. ఇక్కడ చెప్పాను కదా బెగ్గర్స్ చాలామంది పనులు చేసుకునేటోళ్ళు అందరూ ఉంటారు. సో ఎవరికొకరికి ఇచ్చేయచ్చు అన్నట్టు ఇక్కడికి వచ్చినాము. అయితే ఫైనల్గా ఏమైందంటే ఫుడ్ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్కి ఏమైందంటే చాలామంది వస్తున్నారు ఇట్లనే. కొందరేమో 2 2 3 3 తీసుకొని వెళ్ళిండ్రు. ఇంకా కొంతమందికి లాస్ట్కి మిగలలేదు ఫుడ్, ఇంకొంచెం చేసి ఉంటే బాగుండేది, ఇంకో 2 కిలోలు వండుంటే బాగుండేది అన్నం అని అనుకున్నాము. ఇంకా దాని తర్వాత బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కొచ్చినాం అనమాట. చిన్న పార్లేజీ, అక్కడ షాపులు కూడా లేకుండే, ఇంకా చిన్న పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొచ్చి ప్లేటు బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చేసినాము. చూసిండ్రుగా చాలామంది వస్తారు, ఒకరికి ఇస్తే ఇంకొకరు చూసేసి వస్తున్నారు. ఈ ఆంటీ వాళ్ళు మళ్ళీ వచ్చి తీసుకున్నారు, వేరే వాళ్ళకు కూడా ఇయ్యాలి ఇస్తారా అని అంటే సరే తీసుకెళ్ళండి అని చెప్పేసి ఇస్తున్నాం. ఎవరికైతే ఏంది మన గుర్తు వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి అన్నట్టు. దాని తర్వాత వచ్చిర్రు చాలామంది. అదే ఫీల్ అయినాం ఏంటంటే ఇంత చేసినాం ఇంకో 2-3 కిలోలు అన్నం తీసుకొచ్చి ఉంటే అందరికీ వచ్చేది అని అనిపించింది. ఇంకా నెక్స్ట్ టైం ప్లాన్ చేయాలి, ఎప్పుడన్నా తెస్తే మినిమం ఒక 6-7 కేజీస్ రైస్ తీసుకురావాలి అని.
అనుకున్నాము. ఇంకా వీళ్ళే అడుగుతున్నారు మాకు ఇయ్యరా ఫుడ్ అని చెప్పేసి వచ్చి అడుగుతున్నారు అనమాట. వీళ్ళకేమో ఫుడ్ అయిపోయింది అప్పటికి. ఇక బిస్కెట్ ప్యాకెట్ ఉంది అని చెప్పి ప్లేట్ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చినాము. చూడండి ఎట్లా దండం పెడుతున్నారు వీళ్ళు. అరే అట్లా దండం ఎందుకు పెడుతున్నారు, ఏం అవసరం లేదులే అనేసి అన్నాం. మా మోని పాపను కూడా తీసుకొచ్చినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.